ఓం నమః శివాయ. ఇంట్లో బీము కింద నిద్రించవచ్చా, కూర్చోవచ్చా అన్నది ప్రశ్న. ఇంటి బీము యాక్చువల్గా పిల్లర్స్పై బీములు ఉంటాయి. అలాగే పిల్లర్స్ని బేస్ చేసుకుని గోడలు కడతారు. కొంతమంది పెద్ద గది కావాలని, లేకపోతే ఆ ప్లేస్ని కొంచెం దేనికి ఉపయోగించడానికి చిన్నగా చేయడం కానీ జరిగి ఆ పైన పిల్లర్స్ మీద వచ్చిన బీము ఓపెన్గానే ఉంటుంది, గోడ అటు ఇటు జరపడం వల్ల. ఆ బీముల కింద కూర్చోవటం కానీ పడుకోవడం కానీ చేయకూడదు. ఎందుచేతనంటే బీము పడుకుంటే కనుక ఆ బీము పైన ఉంటుంది కాబట్టి ఆ బీము పోటు ఆ పడుకున్న వ్యక్తులపై ఉంటుంది. అది అనారోగ్య సూచన. కొద్ది కాలం ఆ బీము కింద పడుకుంటే కనుక అనారోగ్య సమస్యలు అన్నాయి ఉత్పన్నం అవుతాయి. నేను అబ్జర్వ్ చేశాను, చూశాను, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కూర్చున్నా జరుగుతుంది. కూర్చోవడానికి పడుకోవడానికి ఏంటంటే పడుకుంటే ఎక్కువ టైం పడుకుంటారు కాబట్టి రాత్రులు అది స్పీడ్గా యాక్టివేట్ అవుతుంది. కూర్చుంటే అప్పుడప్పుడు కూర్చుని లేచి అటు ఇటు వెళ్తారు కాబట్టి కొంచెం స్లోగా ఉంటుంది. కానీ బీము కింద పడుకుంటున్నామా కూర్చుంటున్నామా అని కొన్ని ఇళ్లలో అబ్జర్వ్ చేయడం కష్టం. ఎందుకంటే ఈ మధ్య ఫాల్ సీలింగ్లు జరుగుతున్నాయి. ఆ సీలింగ్ చేయించటం వల్ల ఆ బీమ్ ఎక్కడుందో ఎవరికి కనపడదు. ఆ కనపడకపోవడం వల్ల వీళ్ళ ప్రజెంట్ పరిస్థితి బాగోపోతే, అంటే బాగోపోతే jatakam బాగోపోతే ఏ దశలో అంతర్దశలో అదే ఏ ఏ నడిచిన ఇటువంటివి జరుగుతున్నప్పుడు చెడు ఆలోచనలు వస్తాయి కదా. కర్మకాల ఆ బీమ్ కిందే పడుకోవచ్చు, ఆ బీమ్ కింద కూర్చోవచ్చు. సీలింగ్ ఉంది కదా అంట, సీలింగ్ ఉన్న లెక్కలకు రాదు. ఆ బీమ్ బీమే. ఎట్టి పరిస్థితుల్లోనూ బీమ్ కింద కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేయొద్దు. ఒకవేళ ఆల్రెడీ మీరు కనుక ఆ ప్లేసుల్లో కనుక ఉండి ఉంటే కనుక కాస్త అటు ఇటు మార్చుకుంటే మంచం కానీ ఆ కూర్చునే ప్లేస్లో సోఫా సెట్లు కానీ ఏమైనా మార్చుకుంటే కనుక మీకు ఆ ప్రాబ్లమ్స్ అన్నవి, హెల్త్ ఇష్యూ అన్నది ఉండవు. ఈ వీడియోలో ఉన్న ఎవరిని మాత్రం ఖచ్చితంగా పాటించి తీరండి. మీకు ఏమన్నా భీముల కింద ఏమన్నా ఉంటే కనుక మార్పులు చేర్పులు చేసుకోండి. శుభం.